మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్లకు నా సహృదయక నమస్కారములు. ఎనభై రెండు తెలుగుదేశం ఆవిర్భవించినప్పటి నుంచి అది వరకు అసలు పార్టీ ఏంటి, ఓటేంటి, ఓటు వల్ల మనకు లాభం ఏంటి అనేది ఎవ్వరికి ఎవ్వరికి తెలియదు. ఒక ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పార్టీని తీసుకొచ్చి పార్టీ సందేశం ఇది అని పండితుడి నుంచి పామరుడు వరకు కూడా తెలియజేసింది తెలుగుదేశం. తెలుగుదేశం వల్లే అందరికీ పార్టీ విధానాలు, విధి విధానాలు అన్నీ తెలిసినాయి. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు పార్టీ పార్టీ అని వచ్చారంటే మన ఎన్టీ రామారావు వల్లే వచ్చారు. మరి ఎన్టీ రామారావు గారు బడుగు వర్గ ప్రజానీకానికి కేవలం రెండు రూపాయల బియ్యానికి అన్ని అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేకూర్చారు ఎన్టీ రామారావు గారు. అటువంటి పరిస్థితుల్లో రామారావు గారు రామారావు గారు పరిపాలిస్తున్న రోజుల్లో తెలుగుదేశం జెండా పడిపోతున్నప్పుడు గట్టిగా పట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు తన నీతితో, తన తెలివితో, తన కష్టంతో మన తెలుగుదేశం జెండాని ప్రతిష్ఠించారు, పరిపాలించారు. ఈ రోజు హైదరాబాదు చక్కగా అన్నీ ఉన్న విస్తరిలా భుజిస్తుందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది. ఇటు మన అమరావతి కూడా అలా జరగాలంటే మన చంద్రబాబు చల్లని పరిపాలనలో మన అందరం ఏకమై అతనికి ఓటేయాలి. మన సైకిల్ని విజయపదం వైపు గెలిపించాలి. మన పశ్చిమ నియోజకవర్గం galla madhavi గారిని అత్యధిక ఓటుతో మనం గెలిపించగలగాలి. అనేక సమస్యలు ఇప్పుడున్న ప్రజలు ఉద్యోగస్తుల్ని నరకానికి తోశారు, నరకంలో ఉన్నారు ఉద్యోగస్తులు. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఆ కరోనాలో సగం జీతం తీసుకున్న వెధవ ఎవరు? వెధవ ఎవరు? ఫస్ట్ తారీఖుకి జీతం ఇస్తున్నాడా? లేదు. త్రిశంకు స్వర్గంలో పడి కొట్టుమిట్లాడుతున్నాడు ఉద్యోగస్తుడు. మరి ఇక్కడ అమరావతి అన్నాడు. అమరావతి అంటూ రాజధాని లేకుండా చేసిన ఏకైక ఈయన ఏకైక మంత్రి ఇతనే. సువర్ణ అక్షరాలతో లిఖింపబడతాడు ఇతను, సువర్ణ అక్షరాలతో లిఖింపబడతాడు. ఎందుకంటే రాజధాని రాజ్యం లేదు, ఈ రోజు ఉంది రాజధాని, లేకుండా ఉన్న రాజ్యం ఇతనిదే. కాబట్టి ప్రజలందరూ అల్లకల్లోలంగా ఉన్నారు. వాలంటీర్లను ఎక్కంగానే సైనికుల్లా చేసుకున్నాడు. నవరత్నాలు అన్నారు, మిగిలిన రత్నాలు ఎటు పోవాలి? మిగిలిన రత్నాలు ఎన్ని? మొత్తం కూడా అతాకుతలం అయిపోయింది. రియల్ ఎస్టేట్ అతలాకుతలం అయిపోయింది. ఆ పెయింట్ వాళ్ళకి పని లేదు, టాపీ మేస్త్రి వాళ్ళకి పని లేదు, ఇసుక వాళ్ళకి పని లేదు. లక్షాధికారి భిక్షాధికారి అయ్యాడు, కోటీశ్వరుడు లక్షాధికారి అయ్యాడు. రెండు పూట్ల భోజనం లేదు. ఒక ఒకేసారి ఓటు అన్నాడు, రోడ్డుకి ఇచ్చాడు. ఈసారి అతనికి ఓటు వేస్తే అందరు రోడ్డుకు రావాల్సిందే. అందుకని చెప్పేసి ముస్లిమ్స్ కూడా ఏదో ఒక మూల సంశయం ఉంది. సంశయం వద్దు ముస్లిం సోదరులారా, సంశయమే వద్దు. మనం అందరం భాయి భాయి, హిందూ ముస్లిం భాయి భాయి. మనకెప్పుడు ఆవిడకి నసీర్ అహ్మద్కి ఇచ్చారు, మన మనల్ని ఏమి తక్కువ చేయరు. ఇది మన రాజ్యం, మనం సాధించుకుందాం, మనం అడుగుదాం, మనకేం కావాలో అది మనం అడిగి మనం సాధించుకుందాం. మన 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 ఇది మన ఓటు మనం వేసుకుందాం. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నీడలో మనం బాగుంటాము. కలలో కూడా భయభ్రాంతం అవుతుంది జగన్ పరిపాలన. మరిచిపోయి ఏదో సంశయంతో జగన్కి మాత్రం ఓటు వేయొద్దు, ఓటు వేయొద్దు, ఓటు వేయొద్దు. దయచేసి విజయ దుందూబి దుందూబి గెలిపించాలి. జెండా ఏ జెండా, మూడు జెండాలైనా ఏ జెండా ఒకటే. మూడు పార్టీలు ఏకమైన మనదొకటే పరిపాలన. కాబట్టి సైకిల్ని బాగా ముందుకు నడిపించండి, విజయ పదాన నడిపించండి. సుడిగాలికి కొట్టుపోయినట్టు అది ఏమవ్వాలంటే ఫ్యాన్ సుడిగాలికి కొట్టుపోయినట్టు కొట్టుకొని వెళ్ళిపోవాలి. సైకిల్ మాత్రం విజయపదంలో నడవాలి. మేము అలసి సొలసిపోయాము ఈయన జగన్ పరిపాలనలో. మాకు సుఖము, శాంతి, భద్రతమైన నిద్ర లేదు, భద్రంగా లేం మేము. మాకు రేపేమవుతుందనే భయం. పదేళ్ల పిల్లాడు కూడా కత్తి తీసుకొని వచ్చాడు ఇతని పరిపాలనలో. ఏనాడు దుర్భాషలు లేవు ఏ రాజకీయాల్లో. ఈ రాజకీయం వచ్చాక దుర్భాషలు ఉన్నాయి. మా మా తెలుగుదేశం పార్టీ నీతి నియమం పద్ధతిగా మాట్లాడటం మాకుంది, వాళ్ళకు పద్ధతి లేదు. దుర్భాషలు ఆడటం, రాజకీయం అంటే తెలియదు. మంత్రి పదవులు ఇచ్చి ఎగరటం తెలుసు. మా చంద్రబాబు నాయుడు చక్కగా పదవులు ఇస్తే మా చంద్రబాబు నాయుడు ఏమన్నారు? వెన్నుపోటు అన్నారు. వెన్నుపోటు ఎవరు పొడిచారు? ఆమె భార్య ఏం చేసింది? శివపార్వతి భర్తను వదిలేసి వెన్నుపోటు పొడిచి వచ్చి ఇక్కడ ఉంది. అప్పటి నుంచే వెన్నుపోటు ఉంది. మా చంద్రబాబు నాయుడు సీట్లు ఇస్తే తెలుగుదేశంలో గెలిచి జగన్కి వెళ్ళారు. ఎవరిది వెన్నుపో వెన్నుపోటు? మా చంద్రబాబు మనసు నిశ్చలం, నిశ్చలమైన మనసు, చాణక్యుడి నీతి, మహా తెలివివంతుడు, మహా ఏంటంటే బాగా నిదానస్తుడు. అతనికి తెలుసు మన రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, మన అమరావతి సుభిక్షంగా ఉంటుంది, ఒక హైదరాబాద్ లాగా ఉంటుంది, పరిశ్రమలన్నీ వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు చక్కగా ఉంటుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మనం అందరం కూడా తెలుగుదేశానికి ఓటేద్దాం, విజయపదంలో గెలిపిద్దాం. మన చంద్రబాబు నాయకత్వాన్ని మనం చల్లగా ఉందాం. ఇదే నా కోరిక.